Hi founders, good evening. మరి రాత్రి మనం యాక్చువల్గా పాపప్ మెసేజ్ వస్తుంది అనుకున్నాం కొన్ని వివరాలతో. అయితే యాష్ గారు పాపప్లో ఇండైరెక్ట్గా ఇచ్చే బదులు డైరెక్ట్గా మన ముందుకు వచ్చి మొత్తం చాలా ధైర్యంగా ఫౌండర్స్ కోసం నెక్స్ట్ ఏం జరగబోతుందో ప్రతి విషయం చాలా వివరంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ ఎందుకు, ఏమిటి, ఎలా అనే విషయాలు పూర్తిగా వివరించారు. అదేవిధంగా నెక్స్ట్ ముందుగా ప్రయారిటీ మెంబర్స్ ఆ లింక్స్ కానీ, తర్వాత మిగతా వాళ్ళకి కానీ ఎవరిని సెలెక్ట్ చేశారు, ఎలా చేశారు అనేది పూర్తిగా నిజంగా వివరించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏదో పై పైకి నటించే నాయకుల కన్నా ఒక నాలెడ్జ్ఫుల్, అదేవిధంగా చక్కగా ట్రైనింగ్ ఇస్తే అద్భుతంగా ఇతరులకు సేవ చేసే ఆ టీం మెంబర్స్ యాక్టివ్ వాళ్ళను మేము ఎంచుకున్నాం అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ ఎస్, ఖచ్చితంగా మరి కంపెనీ అత్యద్భుతంగా వర్క్ చేసే వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేశారని సార్ మాటల ద్వారా విన్నాము. ఇక్కడ మార్నింగ్ వీడియోలో మనం క్లియర్గా యాష్ గారి మీటింగ్లో ఏమొచ్చిందని ప్రతి విషయం తెలుసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా హైలైట్ పాయింట్స్ ఏంటంటే, రాత్రి యాష్ గారు చెప్పిన ఆ మీటింగ్లో highlights points: no multiple IDs, no team. ఇక్కడ టీం అనేది ఎవరికి ఉండదు, మల్టిపుల్ ఐడీస్ కూడా దాదాపు ఎవరికి రావు, ఒకటి మాత్రమే అని చెప్తున్నారు. 2029 కల్లా ఇప్పుడున్న ఫౌండర్లు ప్రపంచాన్ని శాసిస్తారు. వాస్తవంగా ఇక్కడ 2029 అనేది సార్ రెండుసార్లు ఉపయోగించాడు. ఇది అడ్డంకి లేకుండా వచ్చే 4 సంవత్సరాల్లో పూర్తిగా అంత హోదాకు శాసించే స్థితికి వెళ్ళిపోతారంటే అంత భారీగా డెవలప్ అయి ఉంటారనమాట. అదేవిధంగా ఇంకొక సందర్భంలో కూడా వాడాడు 2029 అని. అంటే కొందరు నెగిటివ్ వాళ్ళు అంటున్నారు, సార్ లేట్ చేస్తున్నాడు, లేట్ చేస్తున్నాడు అని. అక్కడ యాస్ గారు ఒకటే చెప్తున్నారు, నేను లేట్ చేస్తా అంటున్నారు, కానీ ఒకవేళ నేను లేట్ చేయాలనుకుంటే ఇప్పుడు కూడా 2029 వరకు నేను చెయ్యలేను అని మీకు ఒక్క మాట చెప్పి వెళ్ళగలను, కానీ నేను అలా చేయను, ఇప్పుడే ముందుకు వెళ్ళబోతున్నాను అన్నట్లు మనకు రెండుసార్లు ఆ 2029 అనేది మెన్షన్ చేయడం జరిగింది. వాస్తవంగా అప్పటికల్లా మనం పూర్తి కమాండ్ స్థితిలోకి అన్ని విధాలుగా చేరుకుంటామనేది యాస్ గారు చెప్పే పూర్తి ధైర్యమైన మాట. దీన్ని దయచేసి నెగిటివ్ వేలో తీసుకెళ్ళొద్దు. తర్వాత ప్రతి సెకండ్కి కూడా అద్భుతమైన వర్షం కురుస్తుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం జరిగింది. అంటే ప్రతి సెకండ్కి మన బిజినెస్ విలువ ఆ విధంగా పెరగబోతుంది అన్నట్లు. అదేవిధంగా నేను పుట్టినందుకు నా జన్మ సార్థకం కావాలి, అందుకే నేను ఈ ప్లాట్ఫామ్కు విక్టరీ విత్ యాస్ అనే పేరు పెట్టుకున్నా. నిజంగా అది వాస్తవమే కదండి. ఇంత శ్రమ పడుతున్నాడు, కుటుంబాన్ని వదిలి వేల కోట్లు ఖర్చు పెట్టి వేల మంది సహాయంతో మరి సమాజం కోసం ఏదో చేయాలని ముందుకు వస్తున్నాడు, దాంతో సక్సెస్ అవ్వబోతున్నాడు. మరి ఆయన పేరు 10 కాలాల పాటు ఉండాలి, అందుకే ఆ పేరు పెట్టడంలో ఎలాంటి తప్పు లేదు. ఆయన జన్మ ఖచ్చితంగా సార్థకం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఆన్ ప్యాసివ్ కన్నా చాలా గొప్ప ప్లాట్ఫామ్ ఇప్పుడు రాబోయే విన్ విత్ యాస్ అనేది అనమాట. దాన్ని అర్థం చేసుకోవాలి మనం.
అదేవిధంగా ప్రైవేట్గా డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ఇబ్బందులు పడి ఈ అద్భుతమైన ప్లాట్ఫామ్ తీసుకొచ్చాను అంటున్నాడు యాస్ గారు. ఇక్కడ టైం స్టాంప్ లేదు, ఇది పెయిన్ స్ట్రక్చర్ కాదు, లీడర్ బోర్డు కాదు. సో దాన్ని అర్థం చేసుకోవాలి. కానీ మంచిని వ్యాప్తి చేయడానికి, ఆహ్వానించడానికి మాకు సాధనాలు అవసరం. నేను మీకు దీన్ని బహుమతిగా ఇవ్వడమే కాకుండా దీన్ని వ్యాప్తి చేయడానికి, ఈ మంచి విలువను పాస్ చేయడానికి మీకు గౌరవం, ప్రత్యేకతను కూడా ఇస్తున్నాను అన్నట్లు ఆ యొక్క ప్లాట్ఫామ్ ఇంపార్టెన్స్ను మరి అదేవిధంగా మనం యాస్ గారితో గెలవబోయే ఆ ప్రాముఖ్యతను మనకు వివరించాడనమాట. అది నిన్న వీడియోలో ముఖ్యమైన హైలైట్ పాయింట్స్ అన్నమాట. తర్వాత ఇక్కడ మరి రాత్రి సార్ మీటింగ్లో ఒక మనకు అవన్నీ విన్న తర్వాత ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ముందుకు సాగే ప్రయాణం కేవలం అదేదో సాంకేతికత ఆవిష్కరణ కోసం కాదు, ఇదొక మన మైండ్ సెట్ల గురించి కూడా. అంటే ఇక్కడ ఉత్పాదక దృక్పథం, వృద్ధి దృక్పథం, ఆ పరిమాణాత్మక దృక్పథం అనేది మైండ్ సెట్ ఆ విధంగా ఉండాలన్నమాట. ఈ ప్రాజెక్టులు ఎవరైతే చేరుతారో ప్రతి ఒక్కరికి ఇవే విజయానికి పునాదులు అన్నమాట. అంటే అవి ఆ ప్రోడక్ట్స్ కానీ, ఆ డెవలప్మెంట్ కానీ అవన్నీ అన్నమాట. ఆ దృక్పథం వైపు మనల్ని తీసుకెళ్తున్నాడు. ఇక్కడ మనందరికీ ఒకేలాంటి సాధనాలు, ఒకే విధమైన జ్ఞానం, ఒకే విధమైన అవకాశాలు అందరికీ అందుబాటులో ఉంచుతాడు. కానీ కొంతమంది మాత్రమే నిజంగా వాటిని ఫాలో అయ్యి అర్థం చేసుకుంటారు మరియు డెవలప్ అవుతారు. ఎందుకంటే విజయం అనేది మనసులో ప్రారంభమవుతుంది. ఎవరికైతే ఖచ్చితంగా మనసులోంచి ఎస్ చేయాలి, దాన్ని చెప్పాలి అనుకుంటారో వాళ్ళే ఖచ్చితంగా డెవలప్ అవుతారు. కొంతమంది మాకెందుకు అది జస్ట్ ఏదో విని వదిలేస్తాం పోతామనే వాళ్ళు అదేవిధంగా వెనక వరుసలో ఉంటారనమాట. కాబట్టి కొంతమంది మాత్రమే అర్థం చేసుకొని ఎదుగుతారనమాట. ఇక్కడ యాసార్ చెప్పినట్లు మేము నాణ్యత కోరుకుంటాం కానీ పరిమాణాన్ని అని కాదు. అంటే ఇక్కడ సారు వేల మంది టీం ఇంపార్టెంట్ కాదు, 10 మంది ఉన్నా సరే మరి ఆ జ్ఞానవంతులు కావాలనేది నిజంగా ఇది మంచి కాన్సెప్ట్ అనమాట. ఈ ప్రయాణంలో నడవడానికి నాకు సరైన మనస్తత్వం ఉందా? నేను పాత నమూనాలను విచ్ఛిన్నం చేసి కొత్త వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానా? నేను విలువలను జోడించడానికి సరైన సందేశాన్ని ప్రపంచంతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నానా అని మీ మనసులో మీరు ఆలోచించుకోండి. ఆ ఎంపిక మీదే. ఇది కేవలం ప్రాజెక్టు కాదు, ఇదొక దార్శనికత, పరిణామం, అవగాహన, ఉద్దేశం, అవసరమయ్యే దృష్టి, ఇవన్నీ కలిగి ఉండాలి. మీకు స్పష్టంగా ఉండాలి, అభిరుచి ఉండాలి. సరైన మనస్తత్వంతో మనం ముందుకు సాగితేనే భవిష్యత్తును ఎవరైతే భిన్నంగా ఆలోచించేవారో అలాంటి వాళ్ళే మరి నిర్మించుకుంటా వెళ్తారనమాట. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోండి మనసులో ఓసారి. తర్వాత బిల్ మస్ట్ గారి ఒక <clears throat> video మనకు ఉదయం రావడం జరిగింది. మరి అందులో కూడా చాలా మంచి విషయాలు వచ్చాయన్నమాట. ఒకసారి మాట్లాడుకుందాం. సార్ ఏమంటున్నారంటే చివరికి ఆ సమయం వచ్చేసింది. ఏదైతే ఇన్ని రోజుల నుంచి మనం ఆలోచిస్తున్నాము, అనుకుంటా ఉన్నాము, కోరుకుంటా ఉన్నాము, ఆ సమయం వచ్చేసిందని చెప్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు వీధుల్లో నృత్యం చేస్తున్నారు. ఇక్కడ ప్రజలు అంటే ఎవరంటే మనం ఎన్ని రోజుల నుంచి ఆ ఫౌండర్షిప్ వేసుకుని ఎవరైతే ఎదురు చూస్తున్నామో ఆ అవకాశాలు విన్న తర్వాత నిజంగా ఆ డ్యాన్స్ వేసే స్థితికి చేరుకున్నారంటే అంత ఎంజాయ్ న్యూస్ అనేది రావడం జరిగిందనమాట. కాబట్టి మనందరం ఎంతో కాలంగా ఎదురు చూసిన అద్భుతమైన ఈ సంఘటన ఇప్పుడు నిజంగా జరుపుకుంటున్నాం. నిజంగా ఈ విప్లవాత్మక క్షణం మనకు తెలిసిన మరి నిజంగా అది ఇంటర్నెట్ మొత్తాన్నే మార్చబోతుంది అని చెప్తున్నాడు. ఇక్కడ ఆన్లైన్ విజయాన్ని ఏదైతే వాగ్దానం చేశారో అన్ని వెబ్సైట్లు, కంపెనీలు ఇప్పుడు పూర్తిగా మారబోతున్నాయి. ఎవరైతే కంపెనీని నమ్మి నిజంగా అడుగులు వేస్తారో, నమ్మి కంపెనీ వెంట నిలబడతారో వాళ్ళందరూ ఇప్పుడు పూర్తిగా మరి మారబోతున్నాయని చెప్తున్నారు. ఇప్పటి వరకు లేనట్లుగా ఒక సమగ్ర శిక్షణ కార్యక్రమం కూడా మనకు రాబోతుంది. ఇది మిగతా వాన్నింటినీ పాతబడి వేసేలా చేస్తుంది అనమాట. అంటే ఇప్పటి వరకు ఉన్న ఆ కంపెనీలు, ఆ ఏ టెక్నాలజీ సాఫ్ట్వేర్లు అవన్నీ ఒక అడుగు వెనక్కి ఉంటాయి. మనం ఎప్పుడైతే అది నేర్చుకుంటామో, ఆ ప్రాసెస్ అంతా అప్లై చేసిన రోజు మిగతా వారితో పోలిస్తే మనం ఒక అడుగు ముందే ఉంటామని చెప్తున్నారు. ఈ ప్రోగ్రాం పూర్తయిన తర్వాత మీకు ఈ కంపెనీ తప్ప ఇంకేది అవసరం ఉండదు. అంత జ్ఞానం మనం కలిగి ఉంటాము. అంత డెవలప్ అనేది మన బిజినెస్లో జరగబోతుంది. కాబట్టి మీ అందరూ విక్టరీ విత్ యాస్ కోసం సిద్ధంగా ఉన్నారా అని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఇక్కడ పూర్తిగా ఉచితమైన మైండ్ బైండింగ్ ఎడ్యుకేషన్ ఈ రంగంలో అత్యుత్తమ మేధావుల జ్ఞానాన్ని ఒక చోట చేర్చింది. కాబట్టి మాకు అసలు తెలియదు, యాష్ ముఫరే సార్ తన శక్తివంతమైన దృష్టి పంచుకున్న ఆ మాస్టర్ మైండ్ స్నేహితుల బృందంతో కలిసి పనిచేస్తున్నారని. నిజంగా ఎవరైతే ఆ తెలివైన మేధావులు ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ సహాయంతో ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో మనందరికీ శిక్షణ ఇప్పించబోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రతిభ, జ్ఞానం మొత్తం ఎంచుకున్న ఎవరైతే ఆ ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళందరికీ అక్కడ అందించబడుతుంది. వాళ్ళు అత్యుత్తమ శిక్షణ పొందబోతున్నారు. ఈ ఫౌండర్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విజయాన్ని పంచే శక్తిగా మారబోతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే ఆ గెలుపు మొహం చూడని వాళ్ళు కూడా సైతం శక్తివంతులుగా మారబోతున్నారు. ఇప్పుడు ఇతర కంపెనీల స్థానంలో ఉండాలని ఎవరికి అనిపించదు. మొత్తం మరి ఈ శిక్షణ, ఈ విధానం, ఈ బిజినెస్ టెక్నిక్స్, ఈ ప్లానింగ్ ఇవన్నీ చూస్తే ఇంకా వేరే కంపెనీ ఆలోచన రాదనమాట. ఇక్కడ అవకాశాల ద్వారం ఎప్పుడు తెరిచే ఉండేది, కానీ వారి మనసులు మూసుకొని ఉన్నాయన్నమాట. ఇక్కడ ముఖ్యంగా సైకలాజికల్గా ఏదైతే ఆ మనసులు మూసుకోబోయినాయో వాటిని దుమ్ము దులిపి నిజంగా ఇప్పుడు ఉపయోగపడే విధంగా యాస్ గారు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. సాధారణ మనిషిని కూడా విజయవంతులతో సమానంగా మార్చబోతున్నారు. ఇది కేవలం ఎవరో మిలీనియర్లకో బిలీనియర్లకో సృష్టిస్తారనేది కాదు. ఇక్కడ నిజంగా నిజమైన జ్ఞానం, సామర్థ్యం పొందే స్థాయికి అందరినీ తీసుకెళ్ళబోతున్నారు. కాబట్టి యాస్ గారు కొత్త కంపెనీ యొక్క అద్భుతమైన ఉత్పత్తులు మనకు పరిచయం చేసినప్పుడు మనకు అప్పుడు గందరగోళం ఉండదు. మనకు ఏదైతే చేయాల్సిన పని ఖచ్చితంగా అప్పుడు తెలుస్తుంది. అంటే వాస్తవంగా పిచ్చోడి చేతిలో ఏదో వజ్రం పెట్టినట్టు, అంటే పిచ్చోనికి వజ్రం విలువ తెలియదు, దాన్ని పడేస్తాడు. సో ఇక్కడ మనము ఫౌండర్స్ అయ్యండి ప్రపంచవ్యాప్త బిజినెస్లోకి వెళ్ళే ముందు కనీసం ఆ బేసిక్ నాలెడ్జ్, ఆ వ్యాపార టెక్నిక్స్ అవన్నీ మనకు కనీసం అవగాహన అయి ఉండాలి. మరి ఎప్పుడైతే ఈ ట్రైనింగ్ ఇస్తారో అప్పుడు అవగాహన మనకు అందుతుంది. అప్పుడు మన గందరగోళం ఉండదు. అప్పుడు ఆ ఉత్పత్తులు మనము దాన్ని ఎలా సేల్ చేయాలి, దాన్ని ఎలా బ్రాండింగ్ చేయాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి అనేది మనకు ఒక అవగాహన లాగా వస్తుందన్నమాట. అప్పుడే మనకేం పని చేయాలనేది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. కాబట్టి యాష్ గారు ఎంతో ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు రాత్రి. ముఖ్యంగా ఆయన మాటల్లో, ఆయన హావభావాలు, ఆయన ఏదో సాధించారు అన్నట్లు ఆయన ఎగ్జైటింగ్గా చెప్తుంటే నిజంగా ఆ తాపత్రయం ఖచ్చితంగా అంత ప్లాట్ఫామ్ అయితే సిద్ధమైనట్లు మనకు అర్థమవుతూ ఉంది. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో ప్రవేశించడానికి ఒక వ్యక్తి అర్హత సాధించారు లేదా అనే నిర్ణయానికి రావడానికి ఆయన కొన్ని రోజులు పట్టిందంట. నిజంగా చూడండి, 6 లక్షల మందిని ఫిల్టర్ చేసి అందులో కొంతమందిని, చివరికి 60 మందిని ముందుగా సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా మిగతా మెంబర్స్ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పించాలి, అందించాలంటే నిజంగా చాలా బాగుందన్నమాట. ఈ విధంగా జాగ్రత్తగా చేసిన ఆ ఎంపిక ప్రక్రియ అనేది మన సమాజంలో ఉత్తమంగా భాగస్వామ్య నిబద్ధంగా మీద నిర్మించబడిందని మరి మనకు అర్థమవుతూ ఉంది. ఖచ్చితంగా ఇది కేవలం ఒక ప్రోగ్రాం కాదు, నిజంగా నేటి ప్రపంచంలో, నేటి టెక్నాలజీ రంగంలో, నేటి డిజిటల్ యుగంలో ఖచ్చితంగా కొత్త డిజిటల్ యుగానికి మన ప్రారంభ శంఖారావం కాబోతుంది. మరి యాష్ గారి ఆలోచన మామూలుగా లేదుగా, ఖచ్చితంగా మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి రానున్న కాలంలో యాష్ అనే పేరు ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా మారుమోగబోతుంది. ప్రతి గవర్నమెంట్ అయినా పేరును గుర్తించబోతూ ఉంది. కాబట్టి డిజిటల్ యుగానికి ఇది ప్రారంభ శంఖారావం మాత్రమే. అందులో మనం సమిధంలో కాబోతున్నాం, అద్భుతమైన స్థితికి చేరబోతున్నాం. నిజంగా ఆయన అన్నట్టు 2029 కల్లా ఒక కమాండ్ స్థితికి వెళ్ళబోతున్నాం. కాబట్టి హ్యాపీగా ఈ అప్డేట్లకు హ్యాపీగా ఆనంద క్షణాలను అది ఎంజాయ్ చేయండి తప్ప ఇంకొక డౌట్ ఇంకొక డౌట్తో నానాక డౌట్లతో తికమక పడకూడదు. అన్నీ మన కళ్ళెదురుకే వస్తాయి, అన్నీ జరుగుతాయి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ప్రతిదీ వివరిస్తారు. కాబట్టి అవకాశం మనకు విన్ విత్ యాష్ ప్లాట్ఫామ్ వచ్చే వరకు దయచేసి ఓపిక పట్టండి. అన్ని విషయాలు 100% అందరికీ అర్థమైతే అందరు వెళ్తారు అక్కడలోకి. కాకపోతే కొందరు అంటున్నారు ముందు కొందరు వెళ్ళడం ఏంటి, మనం తర్వాత వాళ్ళ లింకులో వెళ్ళడం ఏంటి అని. ఇప్పుడు కూడా మనం ఎవరొకరి కిందే ఉన్నాం కదా, రేపు కూడా అదే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అద్భుతమైన వాళ్ళు ముందుగా ప్రాసెస్ నేర్చుకొని వాళ్ళ కింద ఉన్న టీంకు అద్భుతంగా చెప్పగలుగుతారు. అలాంటిది ఒక క్రమశిక్షణ ప్లాట్ఫామ్ని తీసుకెళ్ళబోతున్నారు. కాబట్టి దీనికి మనం అర్థం చేసుకుందాం, సహకరిద్దాం. ఆ కంపెనీతో పాటు యాస్ గారు చెప్పిన డైరెక్షన్లో మనం అడుగులు వేస్తేనే మన భవిష్యత్తు విజయంలోకి వెళ్తుంది నేను తెలియజేస్తూ, ఓకే ఫౌండర్స్, మరి బిల్ మాస్టర్ గారి వీడియో ఆ మెసేజ్ మనకు అద్భుతంగా నిజంగా ఉంది అని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు డియర్ ఫౌండర్స్, thank you.